చంద్రబాబుకే షాక్, టీడీపీలో తండ్రి కొడుకుల రాజకీయం. ఈ వార్త వెనుకున్న ఆసక్తికరమైన అంశాలు ఏమై ఉంటాయి? చంద్రబాబు షాక్ తినేంతగా టీడీపీలో ఏం జరుగుతోంది? ఏ తండ్రి కొడుకులు రాజకీయం చేస్తున్నారు? ఈ పూర్తి వివరాల కోసం ఈ ఫుల్ వీడియో చూడండి. ఎన్నికలకు సమయం సమీపిస్తోంది. మరో రెండు మాసాల్లో ఎన్నికలు జరగనున్నాయి. ఈ క్రమంలో ఎన్నికల్లో పోటీ చేయాలని భావిస్తున్న నాయకులు ఎక్కడికక్కడ టికెట్ల వేటలో ముందుకు సాగుతున్నారు. అధికార టీడీపీలో ఈ జోరు ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా గుంటూరు జిల్లాలో వారసులను రంగంలోకి తీసుకురావాలని భావిస్తున్న వారు కూడా వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. తమకు తాము వారసులకు కూడా టికెట్ల కోసం పార్టీ అధిష్టానం వద్ద ప్రతిపాదనలు పెడుతున్నారు. ఇలా ఇప్పుడు తనకు తన వారసుడికి కూడా టికెట్ ఆశిస్తున్న వారి జాబితాలో స్పీకర్ కోడెల శివప్రసాదరావు పేరు జోరుగా వినిపిస్తోంది. సుదీర్ఘ రాజకీయ ప్రస్థానమున్న కోడెల శివప్రసాదరావు మంత్రిగా కూడా గతంలో చక్రం తిప్పారు. మధ్యలో ఎన్నో ఉత్థాన పతనాలు చవిచూసినా ఆయన ఎన్నడూ పార్టీ లైన్ తప్పలేదు. పార్టీలోనే ఉండి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. గుంటూరు జిల్లా నరసరావుపేట నియోజకవర్గానికి చెందిన ఈయన ఇక్కడ అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. గత ఎన్నికల్లో కోడెల పేటను మొదలుకొని సత్తెనపల్లి నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం చంద్రబాబు కోరిక మేరకు స్పీకర్గా చక్రం తిప్పారు. ఇక వచ్చే ఎన్నికల విషయానికి వస్తే కోడెల తనయుడిని రంగంలోకి దింపాలని భావిస్తున్నారు. ఇదే విషయాన్ని పార్టీ అధినేత చంద్రబాబు వద్ద ప్రస్తావించారు. దీనిపై సానుకూలంగా స్పందించిన చంద్రబాబు కోడెలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. అదే సమయంలో ప్రస్తుతం ప్రాతినిధ్యం వహిస్తున్న సత్తెనపల్లి నియోజకవర్గాన్ని వదులుకుని నరసరావుపేట ఎంపీగా కోడెల వెళ్లాలా, ఇక్కడ నుంచే అసెంబ్లీకి కోడెల వారసుడి శ్రీ శివరామకృష్ణ పోటీ చేసేలా చంద్రబాబు సూచించినట్లు ప్రచారం జరుగుతోంది. దీనికి కూడా కోడెల ఓకే చెప్పినట్లు సమాచారం. దీనిని బట్టి వచ్చే ఎన్నికల్లో కోడెల శివప్రసాదరావు పేట పార్లమెంటు నియోజకవర్గానికి, ఆయన కుమారుడు పేట అసెంబ్లీకి పోటీ చేస్తారని స్పష్టంగా తెలుస్తోంది. మరి ఇక్కడి నుంచి ఇద్దరు గెలిస్తే చరిత్ర సృష్టించినట్లే అవుతుందని అంటున్నారు పరిశీలకులు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. యూట్యూబ్లో అనేక ఛానల్స్ ఉన్నాయి, కానీ ఇంతగా పొలిటికల్ అప్డేట్లను, అనాలిసిస్లను టైంకి మీకు అందించే ఛానల్ మనది మాత్రమే. అస్సలు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. ఈ వీడియో అనే కాదు, మన ఛానల్లో ఏ వీడియో బాగుంది అనిపించినా మీలాగా పొలిటికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో షేర్ చేసుకోండి. షేర్ బటన్ నొక్కి వెంటనే షేర్ చేసేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫారం ఏదీ దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.